Bigg Boss season start అయ్యి అప్పుడే మొదటి వారం అయిపోతుంది. ఇక ఈ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్లో మొదటి వారం ఎలిమినేషన్లో భాగంగా బేబక్క ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి తన ప్రయాణాన్ని ముగించుకొని బయటకు వచ్చింది. ఇక స్టేజ్ మీద నుంచి మన టీవీతో మాట్లాడదామా బేబక్క అంటే యా సార్ మాట్లాడదామంటూ హౌస్లో ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ వాళ్ళ గురించి చెప్పమని చెప్పారు నాగార్జున గారు. ఇక ముందుగా నిఖిల్ పేరు వచ్చింది. నిఖిల్ గురించి ఏం చెప్తావంటే నిఖిల్ గేమ్ బాగా ఆడతాడు కానీ సార్ కొన్నిట్లకి ఎడిట్ అవుతూ ఉంటాడు, ఎప్పుడు ఎవరితో ఉంటాడో అర్థం కాదు. కానీ అదొక్కటి ఎవరితోనే కనెక్ట్ అవ్వకుండా తనకు తానే ఇండివిజువల్ గేమ్ ఆడి ఈ సీజన్ విన్నర్ అయ్యే ఛాన్సెస్ బాగానే ఉన్నాయని చెప్పింది. ఇక తర్వాత సోనియా గురించి నువ్వేం చెప్తావు అంటే ముక్కుసూటిగా మాట్లాడుతుంది, లోపల ఏమి అనిపిస్తే బయట అదే మాట్లాడుతుంది సార్. ఫస్ట్ లో ఈమెను చూసినప్పుడు నాకు కొంచెం ఇబ్బంది కలిగింది, కానీ రాను రాను తను అర్థం చేసుకునే లోపు నేనే బయటకు వచ్చేసాను. సోనియా నీ ఆట బాగుంటుంది, ఇంకొంచెం బాగా ఆడితే బెటర్ లక్ అంటూ మంచిగా సోనియా గురించి కూడా చెప్పింది. ఇక తర్వాత నీ గారాల పట్టి విష్ణుప్రియ గురించి ఏం చెప్తావు అంటే విష్ణు చాలా మంచి అమ్మాయి సార్, బట్ ఎక్కువగా అప్పుడప్పుడు నోరు వదులుతూ ఉంటుంది, నోరుని కనుక అదుపులో పెట్టుకుంటే ఆమె టాప్ 5 కంటెస్టెంట్ అని చెప్పింది. ఇక తర్వాత మరి మన ఆనిముత్యాలు శేఖర్ బాషా గురించి ఏం చెప్తావు అంటే శేఖర్ బాషా గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఫస్ట్ వచ్చినప్పుడు ఏంటి ఇలా ఉన్నాడని అనుకున్నాడు, కానీ రాను రాను తనేంటో నాకు అర్థమైంది. శేఖర్ బాషా కూడా గేమ్ బాగానే ఆడతారు సార్ అని చెప్పింది. ఇక మణికంఠ గురించి ఏం చెప్తావు అంటే ఫస్ట్ ఫస్ట్ మా ఇద్దరికి కూడా చాలా పెద్ద గొడవలతోనే స్టార్ట్ అయింది, కానీ తనని అర్థం చేసుకునే లోపు ఈ రోజు నేను ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్నాను అంటూ కొంచెం ఎమోషనల్ అయింది. ఇక మణికంఠ లేచి బేబక్క నేను కూడా బయటకు వచ్చాగా మన ఇద్దరం కలిసి భోజనానికి వెళ్దాము అంటే తప్పకుండా అంటే అప్పుడు కూడా పప్పు మార్చేస్తావా బేబక్క అంటూ నాగార్జున కామెడీ చేశారు. ఏదేమన్నా సరే బేబక్క స్టేజ్ మీద మాటలు మాట్లాడడం చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపించి చాలా ఏడుపు కూడా వస్తుందనే చెప్పాలి. మరి మొత్తానికి బేబక్క మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.